హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పరమశివుడు ఆనతిచ్చిన మేరకు దుర్గమాసురుణ్ణి సంహరించడానికి అమ్మ బయలుదేరింది. అమ్మ గౌరీదేవి కాళరాత్రి అనే పేరు కలిగినటువంటి తన చెలికెత్తెను వెంట పెట్టుకుని తాను దుర్గమాసురుడి యొక్క సంహారం చేయడానికని సంకల్పం చేసింది. ముందుగా ఈ కాళరాత్రి అనే పేరు కలిగినటువంటి తన చెలికెత్తెను దూతగా ఆ దుర్గమాసురుడి దగ్గరికి పంపించింది. కాళరాత్రితో చెప్పింది వెళుతున్నప్పుడు, నువ్వు వెళ్ళవే, రాయబారానికి వెళ్ళు, వెళ్ళి ఏ మూడు లోకాలను అయితే రాక్షసుడు ఆక్రమించుకున్నాడో, ఏ ఏ దేవతల దగ్గర నుంచి ఏ ఏ లోకాలనైతే స్వీకరించి ఉన్నాడో ఆ లోకాలన్నింటినీ కూడా తిరిగి ఆయా దేవతలకు ఇచ్చేయమని చెప్పు. ఒకవేళ వాడు అడగవచ్చు, అందరి లోకాలు అందరికీ అంటే ఎవరి లోకాలు వాళ్ళకి ఇచ్చేస్తే మరి నా గతి ఏం కావాలి అని అడగొచ్చు వాడు. నువ్వు పాతాళలోకానికి వెళ్ళరా, అక్కడ నువ్వు భోగభాగ్యాలు అనుభవించు అనే మాట చెప్పవే కాళరాత్రి అన్నది పార్వతీదేవి. భగవంతుని సృష్టిలోనే ఒక విలక్షణమైనటువంటి వ్యవస్థ ఉంది. అది ఏమిటి అంటే, పైన ఉండేటటువంటి లోకాలలోని వారు అనుభవించేటటువంటి సుఖములు, భోగములు, భాగ్యముల కన్నా కింద ఉండేటటువంటి లోకాలలో నివసించేవారు అనుభవించడానికి ఎక్కువ సుఖ భోగభాగ్యాలు అందిస్తాడు భగవంతుడు. అయినా సరే ఈ క్రింద లోకాల్లో ఉన్నటువంటి అసురులు వాళ్ళ భోగభాగ్యాలతో సంతోషపడకుండా పొరిగింటి పుల్ల కూర రుచి అంటారే, అలా దేవతల యొక్క ఐశ్వర్యాన్ని ఇష్టపడుతూ ఉంటారు. అమ్మవారు కాళరాత్రితో ఏమి చెప్పి పంపించింది అంటే, దేవతల దగ్గర ఏ ఏ ఐశ్వర్యాలైతే గ్రహించాడో అవి వాళ్ళకి తిరిగి ఇచ్చేయమని చెప్పు అన్నది. వాడిని వెళ్ళి పాతాళలోకంలో నివసిస్తూ అక్కడి భోగభాగ్యాలు అనుభవించమను అనేటటువంటి మాటను చెప్పి పంపించగానే కాళరాత్రి వెళ్ళింది. దుర్గమాసురుడికి ఈ మాటలన్నీ చెప్పింది, అమ్మ చెప్పినటువంటి మాటలు. కానీ వాడు వింటాడా? కాళరాత్రి చెప్పినటువంటి మాటలను పెడచెవిన పెట్టాడు. వాడికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. పైగా ఈ కాళరాత్రిని చూసి వాడు కామపరవశుడైపోయాడు. ఈమెను ఈ కాళరాత్రిని తన అంతఃపురానికి తీసుకుని రమ్మని తన అనుచరులకు ఆజ్ఞాపించాడు. అప్పుడు కాళరాత్రి ఆ రాక్షసుడితో అన్నది, ఓ రాక్షసేంద్ర, రాయబారంబు వచ్చితి రాక్షసేంద్ర, అచల కన్యక అనప, అచల కన్యక, అచల కన్యక, అచలము అంటే కొండ, అచల కన్యక అంటే పార్వతీదేవి, అనప అంటే పంపించ. అచల కన్యక ఎనప వింధ్యమున నుండి బుద్ధిమంతుడవైతే నీ భువనములకు బాధసేయకయుండు నిష్పాప బుద్ధి. అచల కన్యక, అచలము అంటే పర్వతం, చలము అంటే కదిలేది, అచలము అంటే కదలనిది, కదలకుండా ఉండేదాన్ని అచలము అంటారు. మనకి ఉన్నటువంటి, మనం చెప్పుకునేటటువంటి, ఇప్పుడు చెప్పుకునేటటువంటి అచలములలో వెంకట ప్లస్ అచలము, వెంకటాచలము. ఇక్కడ ఆ ప్లస్ ఆ కలిస్తే ఆ అని వస్తుందన్నమాట. భద్ర ప్లస్ అచలము భద్రాచలము, సింహ ప్లస్ అచలము సింహాచలము. ఇలా ఇక్కడ అచలము అంటే పర్వతము అని అర్థం. అచల కన్యక అంటే పర్వతం యొక్క కూతురు పార్వతీదేవి. కాళరాత్రి ఆ రాక్షసుడితో అంటోంది, ఓ రాక్షసేంద్ర, నువ్వు ఎంతో రాజనీతిజ్ఞుడివయ్యా. నేను మా అమ్మగారైనటువంటి పార్వతీదేవి యొక్క చెలికెత్తెను. నన్ను ఆవిడ దూతగా పంపించింది నీ దగ్గరికి. దూతగా వచ్చినటువంటి నా మీద నువ్వు అనురాగం చెందకూడదు, ఆప్యాయం చెందకూడదు.
నాతో ప్రేమ కలాపాలు సాగించకూడదు. మా అమ్మగారు చెప్పినటువంటి మాటలు వింటే నువ్వు చాలా రోజులు బతుకుతావురా. ఆవిడ ఏం చెప్పింది? మా అమ్మగారు నీకేం చెప్పి రమ్మన్నది? చక్కగా పాతాళలోక భోగ భాగ్యాలు అనుభవించవచ్చు మా అమ్మ చెప్పిన మాట వింటే. ఆవిడదే చెప్పమన్నది. మిగతా ఎవరి దగ్గర సంపాదించింది వాళ్ళకి ఇచ్చేసి పాతాళలోకానికి వెళ్ళి భోగభాగ్యాలు అనుభవించరా అని చెప్పమన్నది. అయినా నీకో మాట చెప్తున్నాను విను. మా దేవి అబల అని అనుకుంటున్నావేమో నువ్వు. అనుకుంటే అనుకో, నువ్వు అబలే అనుకో, ఎంతైనా ఆడది కాబట్టి. నాకన్నా ఏమిట్రా, అసలు ఆవిడ ఎంత సుందరో తెలుసా? నువ్వు నా సౌందర్యాన్ని చూసి మురిసిపోతున్నావు, అనురాగం అంటావు, ఆప్యాయం అంటావు, ప్రేమ అంటున్నావు నా సౌందర్యాన్ని చూసే. కానీ అసలు ఆవిడ ఎటువంటిదో తెలుసా? త్రైలోక్య సుందరి. పైగా ఆమెకు ప్రస్తుతానికి రక్షకుడు ఎవరూ లేదు. అందుకని ఆవిడని కానీ నువ్వు ఒక్కసారి చూసేవే అనుకో, ఇంకా ప్రపంచంలో నువ్వు ఇంకా ఎవ్వరినీ చూడవు. ఈ మాటలోనే అంతరార్థం ఉన్నది చూడండి. ఒక్కసారి అమ్మ కంటపడే వరకే నువ్వు బతుకుతావురా అని అంతర్లీనంగా ఉన్నది. అందుకని ఆవిడంటుంది, ఒక్కసారి నువ్వు మా అమ్మగారిని కానీ చూసావనుకో, ఇంకా ప్రపంచంలో నువ్వు ఇంకా ఎవ్వరినీ చూడవంటే నీకు అక్కడితో ఆ రోజుతో నీ ఆయుష్ ముడిపోయింది అని చెప్పింది. కానీ చెప్పేటప్పుడు ఎలా చెప్పింది? అంత త్రైలోక్య సుందరి, అటువంటి సుందరిని చూసిన తర్వాత నువ్వు ఇంకా ఏ ఆడదాని మీదకి నీ మనస్సు వెళ్ళదురా అని అన్నది. ఈ మాటల్లో అంతరార్థం గ్రహించండి. మా యజమానురాలిని కానీ నువ్వు ఒక్కసారి చూస్తే ఇంకా ఈ ప్రపంచంలో ఎవరిని నువ్వు చూడవంటే ఆమె కంటపడే వరకే రాని జీవితం, ఆమె కంటపడినటువంటి మరుక్షణం నీ జీవితం ముగిసిపోతుంది అని ఒక నిగూఢమైనటువంటి అర్థం వచ్చేలాగా ఒక అత్యద్భుతమైనటువంటి వాక్యప్రయోగం చేసిందండి కాళరాత్రి. ఇంకా అన్నది, రాక్షసరాజా, నువ్వు నన్నొక్కదాన్నే కోరుకుంటున్నావు. మా యజమానురాల దగ్గర నాలాంటి వాళ్ళు, నాకన్నా ఎన్నో రెట్లు అందమైనటువంటి వాళ్ళు వేల కొద్దీ చెలికత్తెలు ఉన్నారా. నా ఒక్కదానితోటి నీ కోరిక ఏమిటి తీరుతుంది? నువ్వు కానీ మా అబలయైనటువంటి మా యజమానురాలని జయించేవే అనుకో, అన్ని వేల మందితో నీ కోరికలు తీర్చుకోవచ్చురా. కాబట్టి ఇప్పుడు నువ్వు మీ అనుయాయులకి ఆర్డర్స్ వేసావు కదూ నన్ను బంధించమని. నేను చెప్పింది విను. విని నీ అనుయాయులు నన్ను బంధించకుండా నువ్వు ఆర్డర్స్ చెయ్యి.
నేను నీకు హామీ ఇస్తున్నాను, నేనేమి తప్పించుకుని పారిపోను, నన్ను బంధించకపోతే నేను నీ సన్నిధిలోనే ఉంటాను అని అన్నది. దుర్గమాసురుడు కాళరాత్రి మాట్లాడినటువంటి మాటలను నమ్మలేదు. నమ్మకుండా తన భటులతో ఆమెను బంధించవలసింది అని ఆజ్ఞాపించాడు. అతగాడి యొక్క ఆజ్ఞ ప్రకారం రాక్షసులు ఆవిడను పట్టుకోవడానికి ప్రయత్నించారు. వెంటనే ఆవిడ హుం అన్నది, హూంకారం చేసింది ఒక్కసారి. ఆ హూంకారంలోంచి అగ్ని పుట్టి ఆ అగ్నిలో ఈ పట్టుకోవడానికి ప్రయత్నించినటువంటి రాక్షసులు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది అయితే ఉన్నారో ఆ రాక్షసులంతా కూడా కాలిపోయి బూడిదైపోయారు. అలా బూడిదైపోయినటువంటి రాక్షసుల సంఖ్య ఎంతో తెలుసా అండి? ఆవిడని పట్టుకోవడానికి వాడు పంపించిన రాక్షసుల సంఖ్య 30,000. 30,000 మంది రాక్షసుల్ని పంపించాడు ఆవిడ్ని బంధించమని. ఆ 30,000 మంది రాక్షసులు కూడా హతులైపోయారు, నిహతులైపోయారు. చూశాడు దుర్గమాసురుడు, విపరీతమైనటువంటి కోపం వచ్చింది. వచ్చిన తర్వాత వాడు ఏం చేశాడో తర్వాత జరిగినటువంటి సంఘటనా పరంపర మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.